హాయ్ అండి. పైపింగ్ సన్నగా చాలా నీట్గా నార్మల్ పాదంతో ఎలా వేసుకోవాలో చూపిస్తాను. వీడియోని లాస్ట్ వరకు చూడండి. అయితే ఈ పైపింగ్ కోసం ఎలాంటి క్లాత్ వాడతారని చాలామందికి డౌట్. పట్టు శారీస్కి అయితే మాత్రం టిష్యూ క్లాత్ వాడండి. మెటీరియల్ షాప్లో దొరుకుతుంది, టిష్యూ క్లాత్ అంటే ఇస్తారు. లేదు నార్మల్ డైలీ వేర్ శారీస్ అంటే పాలిస్టర్ క్లాత్ మనకి లైనింగ్కి వాడతాం కదా లాంగ్ ఫ్రాక్లకి వాటికి, సో వాటిని వాడితే సరిపోతుంది. నేను టిష్యూ క్లాత్ని ఇలా బ్లాక్ గోల్డ్ షేడ్ వచ్చే కలర్లో ఉన్నదాన్ని తీసుకున్నాను అనమాట. తీసుకుని 1 మీటర్ 110 120 ఏరియాని బట్టి ఉంటుంది, క్వాలిటీని బట్టి కూడా మనీ ఉంటుంది. క్రాస్గా ఉన్న క్లాత్ని తీసేసుకుని అన్నీ కూడా జాయిన్ చేసేసుకున్నాను. ఎందుకంటే మనకి నెక్ రౌండ్ అనేది ఎంత ఉందో మనకి క్లాత్ అనేది అంత ఉండదు. మీరు ఎన్ని మీటర్లు తీసుకున్నా అతుకులు వేసుకుంటేనే మంచిదన్నమాట. ఒక పీస్లో ఉన్న క్రాసు ఇంకో పీస్లో ఉన్న క్రాస్ని జాయిన్ చేసేసుకుని చాలా వీడియోస్లో మీతో చూపించాను, లేదంటే నెక్స్ట్ వీడియోలో చూపించమని చూపిస్తాను. జాయిన్ చేసిన తర్వాత ఇలా నేను వీడియోలో చూపిస్తున్నాను చూసారా, అలా చక్కగా పాదమించు డిఫరెన్స్ తోటి ఎక్కడా సాగదీయకుండా నీట్గా మెల్లిగా ఇలా కుట్టుకుంటూ వెళ్ళండి. ఇక్కడ ఉన్న ఎగస్ట్రా క్లాత్ని మొత్తం కూడా నీట్గా ఇలా కట్ చేసేయండి. ఇలా కట్ చేసుకుని రౌండ్ తిరిగే చోట చిన్న చిన్నగా టక్స్ పెట్టేసుకోండి. ఇటు కూడా అంతే, చిన్న చిన్నగా టక్స్ పెట్టేసుకోండి. ఇటువైపు కూడా అంతే, ఇలా మొత్తం కూడా టక్స్ పెట్టుకున్న తర్వాత 12వ నెంబర్ థ్రెడ్ తీసుకోండి. ఈ థ్రెడ్ అయితేనే నార్మల్ పాదంతో పైపింగ్ వస్తుంది. ఎందుకంటే పాదానికి పాదానికి ఉన్న మధ్యలో ఈ నెంబర్ మాత్రమే ఫిట్ అవుతుంది అనమాట. వేరే నెంబర్ ఏ తీసుకున్నా మళ్ళీ మీరు థ్రెడ్ మీద కుట్టు పడిపోతుంది, అప్పుడు ఫినిషింగ్ మిస్ అవుతుంది. సో ఇలా నేను చూపించినట్టు ఫోల్డ్ చేసేసుకుని చక్కగా మనకి థ్రెడ్ ఎంత లావు ఉందో అంత ఫోల్డింగ్ వచ్చేటట్టు టైట్గా ఫోల్డ్ చేయాలన్నమాట. మనం దీపం ఒత్తుల్ని ఎలాగైతే ఫింగర్ తోటి తయారు చేస్తామో ఇలా కొంచెం నలుపుతాం కదా, ఇలాగ ప్రెస్ చేస్తాం కదా, ఆ టైపులో మీరు క్లాత్ని లోపల థ్రెడ్ పెట్టేసుకుని ఇలాగా అనాలి హ్యాండ్ తోటి. మనం ఒత్తులు ఎలా చేస్తామో అలాగా. నేను చెప్పింది మీకు అర్థమైంది అనుకుంటున్నాను. అలా టైట్గా పట్టుకుంటాం వల్ల మీకు థ్రెడ్ ఎంత లావు ఉందో క్లాత్ కూడా అంతే లావు వస్తుందండి. మీరు లూజ్గా పట్టుకున్నారనుకోండి, మీరు ఎంత సన్నగా తీసుకున్నా నార్మల్ పాదంతో పైపింగ్ రావచ్చు కానీ లావుగా కనిపిస్తుంది. అదే మరీ టైట్గా పట్టేసుకున్నారనుకోండి మరీ సన్నగా అయిపోతుంది అనమాట. సో కాబట్టి ఆ లావుకున్నంత క్లాత్ తోటి మనం తయారు చేసుకుంటే సరిపోతుందండి. ఇంతకంటే సన్నగా ఉన్న థ్రెడ్ పైపింగ్ మేబీ ఉండకపోవచ్చు, ఉన్నా తీసుకోకపోవడమే మంచిది, అసలు కనిపించదు అనమాట. ఇదైతే కరెక్ట్గా సరిపోతుంది. ఇంకా కొంచెం లావు ఉన్న దాంతో వేయాలి అనుకుంటే సింగిల్ పాదం వాడాల్సిందే, లేదంటే థ్రెడ్ మీద కుట్టుపడిపోతుంది, సరిపోతుంది అనమాట. పాదానికి పాదానికి మధ్యలో గ్యాప్ ఉంటుంది కదా, దానివల్ల అక్కడ ఫిట్ అవ్వదు అనమాట థ్రెడ్ అనేది. సో చాలామంది నేను నేర్చుకునేటప్పుడు చెప్తూ ఉంటారండి 12వ నెంబరే వాడాలి, అసలు ఎందుకు వాడాలో కూడా తెలియదు అనమాట. సో నేను ఎప్పుడైతే ఎంటర్ అయ్యానో టైలరింగ్లో నాకు వచ్చే ఫస్ట్ క్వశ్చన్ ఒకటే, ఇది చెయ్యాలి అన్నప్పుడు ఎందుకు చెయ్యాలి అనేది క్వశ్చన్ వస్తుంది. కానీ ఎందుకు చేయాలని అడిగితే అది కరెక్ట్ కాదు కదా! మనకున్న ఎక్స్‌పీరియన్స్ తోటి అలవాటయిందనమాట. ఇది చెయ్యకూడదంటే ఎందుకు చేయకూడదు, చెయ్యాలి అంటే ఎందుకు చేయాలనేది క్వెషన్‌కి క్వెషనే ఆన్సర్ వస్తదండి నా దగ్గర నుంచి. అలా అలాగా కొంచెం ఇంప్రూవ్ చేసుకున్నాననమాట టైలరింగ్ అనేది. బయటికెళ్ళకుండా జస్ట్ నాకు ఒక కేవలం మిషన్ తొక్కడము, సైడ్ జాయిన్ చేసుకుంటాం మాత్రమే వచ్చు. ఇంకా బ్లౌజ్ కటింగ్‌లు అవన్నీ కూడా చూసి, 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 చూసి ఒక్కొక్కసారి విరక్తొచ్చేసేది ఇంకా నాకు ఫోను చూసి, చూసి కూడా. ఏంటి ఒక్కొక్కరు ఒక్కొక్క మెథడ్‌లో చెప్తున్నారు, ఒకలాగా ఇలా చెప్తున్నారు, ఒకళ్ళు అలా చెప్తున్నారని. నేను ఎప్పుడు చూసినా కూడా జెంట్స్ వీడియోస్ ఎక్కువ చూసేదాన్ని. వాళ్ళు ప్రొఫెషనల్‌గా చాలా పర్ఫెక్ట్‌గా ఉంటారండి. నిజం చెప్పాలంటే లేడీస్ కన్నా జెంట్స్ టైలర్స్ బాగా పర్ఫెక్ట్‌గా ఉంటారనమాట. వాళ్ళ ఫినిషింగ్ గానీ, ఫిట్టింగ్ గానీ ఎక్కడ కూడా కాంప్రమైజ్ అవ్వరు. ఇది కాదులే ఇలా కట్ చేద్దాంలే అని కాంప్రమైజ్ అవ్వరు. ఎక్కువ నేను రిషి టైలర్స్‌నే వీడియోస్ ఎక్కువ చూసేదాన్ననమాట. సో, బాడీ మెజర్‌మెంట్ తోటి బ్లౌజ్ కట్ చేయడం అనేది నేను అక్కడే నేర్చుకున్నాను. ఫార్ములా ఆరవ పాదం సారీ ఆరవ భాగం, 12వ భాగం అలా భాగాలు ఉంటాయి కదా! అక్కడి నుంచి నేర్చుకున్నాను. అది కూడా నాకు దగ్గర దగ్గర నెల 15 రోజుల దాకా పట్టిందండి. ఒక బుక్ మీద రాసుకుంటాం. అంత ఈజీగా రాదు కదా! ఇలా టిప్స్ అవన్నీ కూడా ప్రతి చిన్న చిన్న ఛానల్లో కూడా మంచి టిప్స్ ఉంటాయండి. చెప్తూ ఉంటారు కదా! బుక్ అట్టను బట్టి మన మనుషుల్ని జడ్జ్ చేయకూడదని. అంటే don't judge book bias అని ఉంటది కదా! సో, ఆ టైప్‌లో మనుషుల్ని చూసి ఛానల్‌ని బట్టి మనం జడ్జ్ చేయకూడదనమాట. ప్రతి చిన్న ఛానల్‌లో కూడా ఏదో ఒక టిప్ నేర్చుకున్నాను. చాలా బాగా చెప్తారు. అందరూ కూడా ఏ నాలెడ్జ్ లేకుండా అయితే టైలరింగ్‌లోకి అయితే రారు, యూట్యూబ్ పెట్టరండి. కానీ ఏంటంటే ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క గ్రిప్ ఉంటదనమాట. ఆ గ్రిప్‌ని మనం పట్టుకోవాలి. అందుకనే ఏ ఛానల్‌లోని కూడా నేను వదిలేదాన్ని కాదు. ఎప్పుడో ఒక 5 ఇయర్స్, 4 ఇయర్స్ బ్యాక్ అనుకుంటా నేను నేర్చుకునేటప్పుడు. నాకు తెలిసి ఒక 5 ఇయర్స్ బ్యాకే. ఎందుకంటే మా చిన్న బాబుకి ఇప్పుడు 6 ఇయర్స్. వాడికి 1 ఇయర్ వచ్చిన తర్వాత నుంచి నేను స్టార్ట్ చేశాను స్టిచ్చింగ్ నేర్చుకుంటాము. నేను ఒక 6 మంత్స్ అయితే పట్టిందండి యూట్యూబ్‌లో టైలరింగ్ నేర్చుకుంటాం అనేది. కానీ నాకు కొంచెం సక్సెస్ రావడానికి ఇంకో కొంచెం టైం పట్టిందనమాట. ఇంకొక 1 ఇయర్ పట్టింది. 1.5 ఇయర్‌కి మొత్తం సెట్ అయిపోయింది. 1.5 ఇయర్ తర్వాత ఛానల్ స్టార్ట్ చేశాను. చూసారా ఎంత బాగా వచ్చేసిందో. సో, నేను చెప్పినట్టు మీరు కూడా ట్రై చేయండి. రావట్లేదు అనుకునే కన్నా ఒకటికి 2 సార్లు మన వీడియోస్ చూస్తే అర్థమవుతుంది. నేను అంతే, రావట్లేదని వదిలేసేదాన్ని కాదు. ఒక వీడియోని 10 సార్లైనా చూసేదాన్ని.